Praise God. Hallelujah. Good morning. My hope is in you ఫెలోషిప్లో ఉన్న ఆత్మీయులందరికీ, ఈ వాక్యాన్ని వింటున్న దేవుని బిడ్డలందరికీ యేసయ్య ప్రేమ కలిగిన నామములో నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు ప్రభు మనకిస్తున్న వాగ్దానము యెషయా గ్రంథము నలభై రెండో అధ్యాయము ఏడో వచనం. బంధింపబడిన వారిని చెరసాలలో నుండి వెలుపలికి తెచ్చుటకు, చీకటిలో నివసించు వారిని బందీ గృహములో నుండి వెలుపలికి తెచ్చుటకును యెహోవా నగు నేనే నీతి విషయములో నిన్ను పిలిచి నీ చేయి పట్టుకొని ఉన్నాను. నిన్ను కాపాడి ప్రజల కొరకు నిబంధనగాను అన్యజనులకు వెలుగుగాను నిన్ను నియమించి ఉన్నాను. మరోసారి, బంధింపబడిన వారిని చెరసాలలో నుండి వెలుపలికి తెచ్చుటకును, చీకటిలో నివసించు వారిని బందీ గృహములో నుండి వెలుపలికి తెచ్చుటకును యెహోవా నగు నేనే నీతి విషయములలో నిన్ను పిలిచి నీ చేయి పట్టుకొని ఉన్నాను. నిన్ను కాపాడి ప్రజల కొరకు నిబంధనగాను అన్యజనులకు వెలుగుగాను నిన్ను నియమించి ఉన్నాను. ఎంత అద్భుతమైన వాగ్దానము కదా! ఈ వాగ్దానము చదవగానే ఇది నా కొరకు కాదు, సేవకు పిలువబడేటువంటి వారి కొరకు అని అనుకుంటున్నారా? నిజమే, రక్షింపబడిన ప్రతి ప్రతి విశ్వాసి ఒక సేవకుడే. అందుకే ప్రభు మనకు పిలుపునిస్తున్నాడు తన సేవ చేయడానికి. ఒకవేళ మనలో ఎవరైనా సేవ పిలుపు కొరకు ఎదురు చూస్తూ కనిపెడుతున్న వారు ఉన్నారా ప్రభు సన్నిధిలో? అయితే దేవుడు మీతోనే సుస్పష్టంగా మాట్లాడుతూ ఉన్నారు. దేవుడు మిమ్మల్ని పిలుస్తున్నాడు. దేని కొరకు? అన్యజనులకు వెలుగుగా ఉండటం కోసము, బంధింపబడిన వారిని చెరసాలుల నుండి వెలుపలికి తీసుకురావడం కోసం ఆయన తన మీ చేయి పట్టుకొని మరీ పిలుస్తూ ఉన్నాడట. Will you come for Jesus to expand his kingdom? మనమంటాము, ప్రభా నా పనులు చేసుకోవడానికి నాకు సమయం లేదు, ఇంకా మీ రాజ్య సువార్త ఎక్కడ ప్రకటించేది అని తప్పించుకుంటూ ఉంటాము. అయితే దేవుడు అంటాడు, నా నీతిని నా రాజ్యమును మొదట వెతుకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహించబడును. అయ్యా, నేను అన్నీ వెతుకుతాను, అన్నీ సంపాదించుకుంటున్నాను, ఒక్క మీ సువార్త తప్ప ఇంకేదైనా చేస్తాను అని తప్పించుకుంటూ ఉన్నామా? ఇంత గొప్ప రక్షణను నిర్లక్ష్యము చేసిన ఎడల ఎలాగూ తప్పించుకుందామని వాక్యం సెలవిస్తుంది. గనుక let us not neglect, let us not ignore the gospel. చూడండి, ప్రభు మనల్ని కోరుకొని పిలుచుకుంటున్నాడంట. ఒక లక్ష మందిలో మన సీఎం పిఎం మన పేరు పెట్టి పిలిచారనుకోండి, don't we feel privileged? Definitely. How blessed We feel కదా, చాలా గొప్ప విషయంగా అనుకుంటాం. అయితే సర్వాధికారి, సర్వశక్తిమంతుడు, సర్వ మానవాళిని సృజించిన దేవుడు చెప్తున్న మాట, I have called you, నేను నిన్ను పిలుచుకున్నాను. I have chosen you, I made and I established a covenant with you, నీతో నిబంధన చేస్తున్నాను అని చెప్తున్నారు. So let us not take God's calling for granted. He will make us a lamp to lighten up people lives. ప్రజల జీవితాలు ఒక వెలుగుగా దేవుడు మనల్ని ఉంచబోతున్నాడని విశ్వసించి ఆయన పిలుపును స్వీకరిద్దాము. Let us be and self evangelist. ప్రతి ఒక్కరం వ్యక్తిగత సువార్తికులుగా మనం ఉందాము. ఒకప్పుడు సమారిటన్స్ ఉమెన్, సమరయ స్త్రీ ఏసైతో రక్షణ పొందుకోగానే గ్రామంలోకి వెళ్ళి ప్రకటించినట్టుగా, let us share the good news of Jesus as we received it at free cost. ఉచితమైన సువార్తను పొందుకున్న వారంగా, ఉచితమైన రక్షణ పొందుకున్న వారంగా, ఉచితంగా అనేకులకు మనము మన రక్షణను ప్రచురము చేద్దాము. అలాంటి కృప దేవుడు మనకిచ్చి అలాంటి అవకాశాలు దేవుడు కలుగ చేయనుగాక. Amen. Thank you, thank you so much. Have a great day ahead. God bless you all.